మానసిక ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నీరగిరి బ్రాంచ్ వారి ఆధ్వర్యంలో స్థానిక ఆర్టీసీ కాలనీలో ఉన్నటువంటి ఎస్బీఐ రీజనల్ బ్యాంక్ ఉద్యోగస్తులకు ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ విశ్వకరెడ్డి మానసిక ఒత్తిడి గురించి చక్కటి సందేశం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐఎంఏ నీలగిరి మాజీ ప్రెసిడెంట్ డాక్టర్ అనిత రాణి, secretary doctor Praveen Kumar, IMA president elect doctor Ramesh, doctor శృతి రామస్వామి, వీరస్వామి, డాక్టర్ అశోక్, దాదాపు 100 మంది బ్యాంక్ ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
వీరస్వామి గారు, మా రామస్వామి గారు అందరూ కూడా రెగ్యులర్ వాకర్స్. గ్రౌండ్ మేము చాలా హాయిగా, జాలీగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా రోజు వాకింగ్ చేస్తాం మేము అందరం కలిసి. So Ashok, my good friend, ఎప్పుడు కూడా కాంటాక్ట్, ఏ చిన్న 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 ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నాకు మా ఎంప్లాయీ వస్తుందని చెప్పేసి ఎప్పుడు కూడా ఆప్యాయంగా పలకరించే doctor Ashok. And today speaker, excellent speaker అండి. ఈరోజు వరల్డ్ మెంటల్ హెల్త్ డే ఈరోజు ఆర్గనైజ్ చేస్తుంటాం. ఈరోజు మార్నింగ్ కూడా మేము లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ తరఫున ఎన్జీ కాలేజీలో దాదాపు 200 మంది తో ర్యాలీ, మెగా ర్యాలీ తీసిన. రామస్వామి గారు విట్నెస్. అండ్ రామస్వామి గారు ఈరోజు ఒక బ్యాడ్జ్ ధరించిన ఆయన సర్వీస్ యాక్టివిటీలోకి వచ్చిన ఆయన కూడా మెంబర్గా అయ్యిండు లయన్స్ క్లబ్లోకి. సో స్ట్రెస్ని ఎలా తగ్గించుకోవాలి మరి అని మన కలెక్టర్ గారు కూడా ఇనాగ్రల్ సెషన్కి వచ్చారు. చాలా చక్కగా ఆవిడ మాట్లాడిన 15 మినిట్స్ నిజంగా ఎంత చక్కగా మంచి మంచి మాటలు చెప్పిందంటే, మరి అవన్నీ కూడా కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో చక్కర్లు కొట్టిన. ఈరోజు ఎస్పీ గారు అతిథిగా రావాల్సి ఉండే, అర్జెంట్ మీటింగ్ ఉండి వెళ్ళారు. సో ఈనాటి కార్యక్రమానికి బ్యాంక్ ఎంప్లాయీస్కి ముఖ్యంగా how to reduce our stress load అని చెప్పేసి ఒక గ్రేట్ అకాడమిషియన్ అండి డాక్టర్ విశ్వక్ రెడ్డి గారు. మా ఐఎంఏ డాక్టర్స్లో one of the best doctor in psychiatry department. ఆయన తీసుకొచ్చి ఇంకా మొన్న కూడా ప్రతి సైకాట్రీకి సంబంధించిన అవేర్నెస్ కార్యక్రమాలు కానీ ప్రోగ్రామ్స్ ఏ ఉన్నా కూడా I call Doctor Vishwak Reddy. Is not only serving the Nalgonda poor people and medical students కూడా కామినేని ఇన్స్టిట్యూట్ ద్వారా చక్కటి విద్యాబోధన అందిస్తున్నారు. అలాగే ఇక్కడ నిర్మల్ హృదయ మందిర్ అని ఉంది, మెంటల్లీ రిటార్డెడ్ పీపుల్ ఉంటారు. అక్కడ కూడా illiterate and orphanage mentally ill patients వాళ్ళకు కూడా ఏ టైం అంటే ఆ టైం మిడ్ నైట్ కాల్ వచ్చినా కూడా సిస్టర్స్ కాల్ చేస్తే వెళ్ళి అక్కడ సర్వీస్ ఇస్తున్నారు. అలాంటి గ్రేట్ పర్పస్ చేస్తున్నారు. డాక్టర్ శృతి కూడా ఈఎన్టీ సర్జన్గా చక్కటి సహకారం, అంటే వైద్య రంగంలో అభివృద్ధి చెందుతూ మీ పక్కనే మీ ఎదురునే ఉంది కాబట్టి మేము ఎలాగైతే ఆవిడ సర్వీసెస్ తీసుకుంటున్నామో మీరు కూడా సర్వీస్ పొందండి. ఈ కాంటెస్ట్లో మరొక విషయం చెబుతున్నాను నేను, మనందరం కూడా అంధత్వాన్ని నిర్మూలించడానికి, అంధజీవుల్ని వెలుగులోకి తీసుకురావాలంటే ఖచ్చితంగా నేత్రదాన ప్రోత్సాహం మనందరం చేయాలి. గత 1 ఇయర్ నుంచి మేము Lions Club of Nalgonda Charitable Trust మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అలాగే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఇప్పటికీ 204 కార్నియాలను మేము కేసుని సేకరించామండి. డెడ్ బాడీస్ గతంలో దాదాపు ఇప్పుడు 13 లక్షల మంది ఎవ్రీ ఇయర్ అంధత్వంలో బాధపడుతుంటే, మన వాళ్ళు అవేర్నెస్ లేక, సోషల్ స్టిగ్మాస్, అంటే మా భవిష్యత్ తరాలకి ఏమొస్తుందో, ఏ అరిష్టం జరుగుతుందో, ఏ అపోహలు అనే అపోహలు పెట్టుకొని, చనిపోయిన తర్వాత ఆ బాడీ పాడైపోతుంటది, భూమిలో కలిసిపోతుంటది, కాలిపోతుంటది. అలాంటి బాడీ నుంచి నేత్రాలను సేకరించినట్లయితే ఇద్దరు నుంచి నలుగురికి చూపులు వచ్చే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అవేర్నెస్ ను మనం ఎడ్యుకేటెడ్ పీపుల్ గా అందరూ కూడా పాస్ చేసి, సమాజంలో ఏ చిన్న మరణం, ఏ మరణం సంభవించినా, ఎస్, మనం కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ కి నేత్రదానం ప్రోత్సహించాలి అనే అవగాహన మీ అందరూ కూడా మిగతా వాళ్ళకి పాస్ చేయాలని చెప్పేసి, ఒక కంటి డాక్టర్ గా, ఒక లయన్స్ క్లబ్ మెంబర్ గా, ఒక ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సభ్యుడిగా, మీ తోటి మానవుడిగా మీ అందరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you so much giving for this excellent opportunity. Thank you so much.